ఈరోజు మనం పచ్చి బొప్పాయి పల్లీ కర్రీ ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. పచ్చి బొప్పాయి ముక్కలు, పల్లీలు, ఆవాలు, సాల్ట్, పసుపు, సోంపు, అల్లం తరుగు, ఆయిల్, కొత్తిమీర, కారం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, సోంపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం తరుగు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చి బొప్పాయి ముక్కలు కట్ చేసుకున్నటువంటివి వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేయాలి. చల్లారిన పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. 5 మినిట్స్ అయిందండి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని బొప్పాయి ముక్కలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం, మనం మిక్సీ వేసుకున్నటువంటి పల్లీ పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పల్లీ పొడి అంతా బాగా పప్పాయి ముక్కలకు పట్టే వరకు ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిందండి. కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బొప్పాయి పల్లీ కర్రీ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.